జై శ్రీరామ్. చిన్నగంజాం, బాపట్ల డిస్టిక్. ఇక్కడ ఈ స్థలంలో పురాతన సీతారామాలయము అంతకుముందు ఉండేది. ఇప్పుడు నూతనంగా సీతారామాలయం నిర్మాణం చేయుట కొరకు 3వ తారీఖు కార్తీక సోమవారం రోజు శంకుస్థాపన ముహూర్తము ఉదయం 10 గంటల 43 నిమిషాలకు. శంకుస్థాపన కోసం ఇక్కడ ఈ స్థలమంతా కూడా శుభ్రం చేసి శంకుస్థాపన కోసం అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. చూడండి, అందరూ ఎలా సేవ చేస్తున్నారో. ఈ స్థలంలోనే నూతన సీతారామాలయం ఏర్పాటు చేయబోతున్నారు. చూడండి, ఆంజనేయ స్వామి వారి జెండా. ఇలా శుభ్రం చేస్తూ ఉన్నారు శంకుస్థాపన కోసం. ఇది టెంపుల్ ప్లానింగ్ అండి. రేపు సీతారామాలయము నిర్మాణం ఈ విధంగా ఉంటుంది. ఇది నమూనా. ఇదే విధంగా రేపు దేవాలయం వస్తుంది. ఇదిగోండి, ఇక్కడ మార్కింగ్ చేస్తున్నారు. జేసీబీ వచ్చి ఈ మార్కింగ్ ఉన్నంత వరకు దేవాలయం కట్టుబడికి ఇక్కడ మొత్తం గుంట తవ్వుతారు. అదిగోండి, టెంకాయ కొడుతున్నారు జేసీబీ స్టార్ట్ చేయడానికి. జై శ్రీరామ్. ఓం నమో నారాయణాయ. జేసీబీ వర్క్ జరుగుతుంది. ఇలా జేసీబీ అక్కడ తవ్వి అదంతా ఎత్తి పక్కన పోస్తూ ఉంది. ఇక్కడ ఉన్న విగ్రహాలే రేపు గుళ్ళో ప్రతిష్ఠ జరుగుతాయి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.